Kolkata Knight Riders mentor Gautam Gambhir ఆ జట్టు ఓనర్ బాలీవుడ్ బాద్షా షారూఖ్ ఖాన్ విషయంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. అయితే నిన్న జరిగిన మ్యాచ్లో సునీల్ నరేన్ అద్భుతమైన సెంచరీతో కదం తొక్కాడు. అయితే ఆ సమయంలో కోల్కతా జట్టు ఫ్రాంచైజీ ఓనర్ షారూఖ్ ఖాన్ చిన్న పిల్లవాడిలాగా గెంతులు వేస్తూ చప్పట్లు కొడుతూ మొత్తం మైదానం అంతా సందడి చేసేశాడు. కానీ ఇక విషయంలోకి వచ్చినట్టయితే సునాయాసంగా గెలవాల్సిన మ్యాచ్ను జోస్ బట్లర్ పోరాటం కారణంగా కోల్కతా మ్యాచ్ను చేజార్చుకుంది. దాంతో సునీల్ నరేన్ శతకం సాధించినా కూడా ఆ కేకేఆర్ మెంటర్ గౌతమ్ గంభీర్తో పాటు జట్టు ఆటగాళ్లంతా మౌనంగా డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయారు. కేకేఆర్ ఆటగాళ్లు బాధపడుతున్న విషయాన్ని గ్రహించిన ఆ జట్టు ఓనర్ షారూఖ్ ఖాన్ డ్రెస్సింగ్ రూమ్ దగ్గరికి వెళ్ళి ఓదార్చి, జరిగింది మర్చిపోండి, మనం ముందు ముందుకు వెళ్తూ ఉండాలి అంటూ స్ఫూర్తిదాయకమైన మాటలతో వారిని ఉత్సాహాన్ని నింపాడు. ముఖ్యంగా గౌతమ్ గంభీర్ దగ్గరకు వెళ్ళి బాధపడవద్దని సూచించాడు. క్రీడల్లోనైనా జీవితంలోనైనా కొన్నిసార్లు ఓటమికి మనం ఏమాత్రం అర్హులం కాదు, కొన్నిసార్లు విజయానికి కూడా అర్హులం కాదు. కానీ ఈ రోజు మనం గెలవాల్సిందే. జట్టులోని మనందరూ అసాధారణ ప్రదర్శన కనపరిచారు. ప్రతి కేకేఆర్ అభిమాని తలెత్తుకునేలాగా ఆడారు. కాబట్టి ఎవరూ బాధపడద్దు, నిరాశ చెందొద్దు. డ్రెస్సింగ్ రూమ్లో ఎప్పట్లాగా ఉత్సాహంగా ఉండండి, శక్తితో నిండి ఉండండి. శక్తితోనే మనం మరుసటి మ్యాచ్కి వెళ్ళాలి. నాతో సహా జట్టులోని ప్రతి ఒక్కరికి మంచి బంధం ఉంది అంటూ ఆల్ the బెస్ట్కి గుర్తు అని చెప్తూ ముగించాడు.